ఇక్కడ విచ్చేసినటువంటి మా యొక్క తోటి మీడియా మిత్రులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. ముఖ్యంగా ఆదోని పట్టణంలోని ఈ యొక్క కల్లుబావి ప్రాంతం, లేబర్ కాలనీ, అమరావతి నగర్, క్రాంతి నగర్ తదితర వార్డులకు దగ్గరగా మరియు ఈ యొక్క పాత బస్టాండ్, తిమ్మారెడ్డి బస్టాండ్కు ప్రతి గ్రామానికి నుండి కూడా బస్సులు అయితే ఇక్కడికి వస్తాయి. ఈ బస్సులకు అనుకూలంగా కూడా ఈ యొక్క వేద ఒకేషనల్ జూనియర్ కాలేజ్ అనేది మనము ఆదోని పట్టణంలో ఏర్పాటు చేశాము. అడ్మిషన్స్ అయితే కొనసాగుతున్నాయి. ఇక్కడ మూడు కోర్సులు ప్రవేశపెట్టాము మనము. MLT, మెడికల్ ల్యాబ్ టెక్నీషియన్, అలాగే ఫిజియోథెరపీ, PT అంటారు దాన్ని, అది కూడా 2 సంవత్సరాలు. అలాగే MPHW female, మల్టీపర్పస్ హెల్త్ వర్కర్ అన్న కోర్సు. ఈ మూడు కోర్సులను కూడా ప్రవేశపెట్టడం జరిగింది. అయితే ఈ కోర్సు యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, 10th pass అయిన వాళ్ళు ఎవరైనా కూడా ఈ కోర్సులో ప్రవేశం పొందవచ్చు. ఈ కోర్సు పొందిన 2 సంవత్సరాలు, కోర్సు కంప్లీట్ చేసిన 2 ఇయర్స్ తర్వాతనే జాబ్ ఆపర్చునిటీస్ ఖచ్చితంగా కలుగుతాయన్నమాట. ప్రతి హాస్పిటల్లో కూడా ఇప్పుడు ల్యాబ్ టెక్నీషియన్స్ అయితేనేమి, నర్సులు అయితేనేమి, ఫిజియోథెరపిస్టులు అయితేనేమి చాలా చాలా అవసరపడుతున్నారు. అలాగే ఈ యొక్క మా యొక్క రుద్రం ఎడ్యుకేషనల్ సొసైటీ తరఫున ఈ కాలేజ్ని మన ఆదోని పట్టణంలో నెలకొల్పాము. ఈ యొక్క అవకాశాన్ని కూడా ఆదోని పట్టణ ప్రజలైతేనేమి, ఇటుపక్క పాత బస్టాండ్ ఏరియా చుట్టుపక్కల ప్రజలైతేనేమి, వాళ్ళ తల్లిదండ్రులు, విద్యార్థులు, అలాగే గ్రామీణ ప్రజలు, ప్రతి ఒక్క బస్సు కూడా మన కాలేజీ ముందు ప్రయాణం చేయడానికి అనుకూలంగా ఉంది. బస్ పాస్ కూడా పిల్లలకి మనం ప్రవేశపెడుతున్నాము. రైల్వే స్టేషన్ కూడా దగ్గరగానే ఉంది. ఒక 400 మీటర్లు కూడా రైల్వే స్టేషన్ లేదు దూరము. అలాగే ప్రతి ఒక్క విద్యార్థులు కూడా ఈ యొక్క వేద ఒకేషనల్ జూనియర్ కళాశాలలో తమ యొక్క ప్రవేశాలు పొందుతారని చెప్పేసి మేము ఆశిస్తున్నాం.
టైమింగ్స్?
సార్, కాలేజ్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 9:30 నుంచి ఈవినింగ్ 5 ఓ క్లాక్, మధ్యలో మధ్యాహ్నము లంచ్ బ్రేక్ 1 to 2.
MLT స్టూడెంట్స్కి వచ్చేసి ల్యాబ్ టెక్, అది ల్యాబ్ సౌకర్యము మీరు ఎక్కడ కల్పిస్తారు?
ఎస్ సార్, ట్రైనింగ్ ల్యాబ్ ప్రతి ఒక్క ఎక్స్పెరిమెంట్స్ కూడా మనము ఇక్కడ మన కాలేజీలోనే ఎక్స్పెరిమెంట్స్ చేయిస్తాము. అలాగే వాళ్ళ కోర్సు ప్రతి సంవత్సరం కూడా ఆన్ జాబ్ ట్రైనింగ్ అని హాస్పిటల్స్కి మనము పంపించి వాళ్ళకి ట్రైనింగ్ ఇప్పిస్తాము. ఆ తర్వాత కోర్స్ కంప్లీట్ అయిన తర్వాత అప్రెంటిస్షిప్ చేస్తే ప్రభుత్వ ఉద్యోగాలు ఈజీగా పొందడానికి విద్యార్థులకు అవకాశం ఉంది.
ఎక్కడుంది సార్ ఇది కాలేజీ?
సార్, ఇది తిమ్మారెడ్డి బస్ స్టాండ్కు నుండి మార్కెట్ యార్డ్కి పోయేదారిలో కేకే రెసిడెన్సీ అనే కాలేజ్ ఉంటుంది. ఓల్డ్ బ్రిడ్జ్ పక్కనే ఉంటుంది. అలాగే కేకే రెసిడెన్సీ ఆపోజిట్, చాలా బిసైడ్గానే ఉంది, పక్కనే ఉంది.
సార్, మీ పేరు?
సార్, నా పేరు కె రాజారంగా, వేద వొకేషనల్ జూనియర్ కాలేజ్ కరెస్పాండెంట్ and principal, Adoni.